బెంగుళూరులో జగనన్న కేటీఆర్ గారు ఒక ప్రైవేట్ ఫంక్షన్లో పాల్గొన్నారు చీఫ్ గెస్ట్గా. అది పిల్లలకి ఏదో అవార్డులు ఇస్తున్న ఫంక్షన్ లాగా కనపడతా ఉంది. ఆ ఫంక్షన్ తాలూకా వీడియో క్లిప్పింగ్ ఒకటి, ఆ తర్వాత కొన్ని ఇమేజెస్ అనేవి సోషల్ మీడియాలో జస్ట్ ఎవరో ఒకరు పోస్ట్ చేశారు. విత్ ఇన్ సెకండ్స్లో అది రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఇప్పుడు ఆ పిక్కే. విత్ ఇన్ సెకండ్స్లోనే ఎవరికి వాళ్ళు విపరీతంగా దాన్ని షేర్ చేయడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కంటే కూడా రెండు రెండు స్టేట్స్ మధ్య ఉన్నటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ నాయకుల మధ్య ఎలా ఉందనేది కూడా ఇక్కడ చాలా మందిలో చర్చనీయాంశానికి వచ్చింది. Because ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, స్టేట్లు రెండు డివైడ్ అయినా కానీ పూర్తిగా హైదరాబాద్లో ఆంధ్ర వాళ్ళకి పెద్ద ఇబ్బంది అయితే ఎప్పుడూ లేదు. ఆ టైంలో ఉన్నంత టెన్షన్ టెన్షన్ వాతావరణం. కానీ స్టేట్ డివైడ్ అయ్యాక కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆ ఇబ్బందులు అయితే ఆంధ్ర వాళ్ళకైతే కలగనీలా. ఇంకో పక్క మన దగ్గర వచ్చేసరికి కేసీఆర్ గారితో జగనన్న సత్సంబంధాలని ఎక్కడ గొడవ ఘర్షణ వాతావరణంలో తీసుకెళ్ళ. మనకి ఏదైతే గౌరవప్రదంగా మనం రావాలో మనం గౌరవప్రదంగా మనం తీసుకున్నాం. వాళ్ళకి ఏదైతే మనం గౌరవించాలో అదే మనం మన రాష్ట్రం తరపున వాళ్ళని కూడా మనం అంతే గౌరవించాం. ఇప్పుడు ఈ పిక్ అనేది ఒక్కసారిగా సోషల్ మీడియాలో పోస్ట్ అయిన తర్వాత విపరీతంగా వైరల్ అవుతుండే లేక మళ్ళీ ఈ బీఆర్ఎస్ శ్రేణులు కొంతమంది, మనకెళ్ళి మన పార్టీ వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే సంతోషపడతా ఉన్నారు. Because ఎందుకంటే ఇటు పక్క చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుట్రలు ఎలా సాగుతున్నా మనం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని హాట్ లైన్ ద్వారా కాంగ్రెస్ పార్టీకి అటాచ్ చేయగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు బీజేపీతో టచ్లో ఉన్నా కానీ స్వయంగా జగన్ అన్న చెప్పాడు. ఇంకో పక్క మనకి బీఆర్ఎస్ పార్టీకి 2019 ఎన్నికల ముందు కూడా తృతీయ ఫ్రంట్గా ఏర్పడితే మనం కలిసే ఉండేవాళ్ళం. బహుశా అది జరగలేదు. 2024 ఎన్నికల్లో అది కూడా అవకాశం లేదు, ఇద్దరం ఓడిపోవడం జరిగింది. కానీ 2028 ఎన్నికల్లో మాత్రం అక్కడ బీఆర్ఎస్ రావాలి, 2029 ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. ఇక జగనన్న చీఫ్ మినిస్టర్గా రావాలి. అక్కడ వాళ్ళ పార్టీ తరఫున ఎవరైతే అనుకుంటారో వాళ్ళు అనుకోవాలి. కేసీఆర్ గారు అని చెప్తున్నారు ప్రజెంట్, కేసీఆర్ గారే అవుతారేమో. కానీ ఒకటైతే నాకు చాలా మందిలో కూడా హోప్ ఉండొచ్చు, ఈసారి థర్డ్ ఫ్రంట్కి అవకాశం ఉంటే ఇటుపక్క కేసీఆర్ గారు, అటుపక్క మనకెళ్ళి జగనన్న, వీళ్ళే కీ రోల్ అనేది సెంట్రల్ గవర్నమెంట్లో పోషిస్తే బాగుండని అదొక కల అయితే ఉంది. బహుశా జరిగితే బాగుండు. Because ఎందుకంటే థర్డ్ ఫ్రంట్లో మనం కీలకంగా వ్యవహరిస్తే మన రెండు రాష్ట్రాలకు ఏదైతే కావాలో అది ఖచ్చితంగా తెచ్చుకోగలుగుతాం. అది జరగాలి, హోప్ అది జరుగుద్దని కూడా ఆశిద్దాము. ఎందుకంటే పడ్డోడు ఎప్పుడు లేలేనోడు ఏం కాదు. రాజకీయాల్లో ఖచ్చితంగా పడ్డోడు ఖచ్చితంగా లేస్తాడు. అది రాజకీయాలు అనే మనం ప్రిడిక్షన్ ఇచ్చేది కాదు, కానీ ఏదైనా జరగవచ్చు. అది జరిగితే మాత్రం ఖచ్చితంగా మనం అందరం హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాలు చాలా అభివృద్ధి చెందుతాయి.